నమస్తే, welcome to 9 today news. ఇబ్రహీంపట్నం నియోజకవర్గం కేంద్రంలోని శాస్త్ర గార్డెన్స్ లో ఇబ్రహీంపట్నం, మంచాల, యాచారం మండలాలకు 354 కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీ. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, టీపీసీసీ అధ్యక్షులు ఆదిపట్ల మున్సిపాలిటీ చైర్మన్ మర్రి నిరంజన్ రెడ్డి, ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ చైర్మన్ కప్పరి శ్రవంతి చందు, కౌన్సిలర్లు, సింగిల్ విండో చైర్మన్లు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు మరియు మంచాల, యాచారం, ఇబ్రహీంపట్నం ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, వివిధ శాఖల అధికారులు, అధికారులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావడానికి, నేను ఎమ్మెల్యే కావడానికి, ఇక్కడ ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఎంపీ కావడానికి ప్రతి ఒక్కరూ గ్రామాలలో పెద్ద నాయకులను పక్కకు పెట్టైనా మమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చినారు. మేము ఎన్నికల కంటే ముందు చెప్పినాం, ఈ రాష్ట్రంలో ఉండే పేద ప్రజానికానికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం, పింఛన్లు ఇచ్చే కార్యక్రమం, మహిళలకు డబ్బులు ఇచ్చే కార్యక్రమం, ఉచిత బస్సులు ఇవ్వాలనేటువంటి కార్యక్రమం, అదేవిధంగా ఇళ్లలో ఉచిత కరెంట్ ఇవ్వాలని, ఇవన్నీ కూడా మేము చెప్పినాం. చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని తూచా తప్పకుండా చేయడానికి మన ప్రభుత్వం ఈరోజు మీ అందరికీ పనిచేస్తుంది. మీరు అనుకుంటున్నారు ఇప్పటికీ మాకు కొన్ని మాత్రమే ఇచ్చిండ్రు, మాకు ఇల్లు రాలేదు, రేషన్ కార్డు రాలేదు, పింఛన్లు రాలేదు, ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. అవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టినాము. ఎవరికైతే పింఛన్లు లేవో, ఎవరికైతే ఇల్లు లేవో, ఎవరికైతే రేషన్ కార్డులు లేవో, ఏ మహిళా సంఘాలకు మేము 2,500 ఇవ్వాలనుకుంటున్నామో ఇవన్నీ కార్యక్రమాలను వెంటనే చేయబోతున్నాం. మీ అందరికీ తెలుసు, 10 సంవత్సరాలు పాలించినటువంటి ఇక్కడ ప్రభుత్వం, టిఆర్ఎస్ ప్రభుత్వం 7 లక్షల కోట్ల రూపాయల అప్పును మన నెత్తి మీద పెట్టినందుకు అవన్నీ తీర్చడానికి ఒకవైపు ప్రయత్నం చేస్తూనే మరొక వైపు మొన్న చూసినారు, మన రైతులకు 31,000 కోట్ల రూపాయలు రైతాంగానికి రుణాలు మాఫీ అయితే మన దగ్గర కూడా దాదాపుగా వచ్చింది.
19 కోట్ల 56 లక్షల రూపాయలు ఇప్పటి వరకు వచ్చింది. ఇంకా 27 కోట్ల రూపాయలు ఈ 15 రోజుల లోపలనే వాళ్ళకు ఇబ్బందులైంది అకౌంట్లలో, అది కూడా మొత్తం ఇవ్వబోతున్నాము. మొత్తం మనకు మన నియోజకవర్గానికి దాదాపుగా 40 కోట్ల రూపాయలు, 40,000 కోట్ల రూపాయలు మన దగ్గరికి వచ్చినాయి అనేటువంటి మాట మీకు నేను మనవి చేస్తున్నా. ఇదే కాదు, ప్రతి సంవత్సరం ఇండ్లు లేని పేదవాళ్లకు పట్టాలతో పాటుగా 6,000 రూపాయలు ఎస్సీలకు, ఎస్టీలకు, 5,000 రూపాయలు బీసీలకు, ఇతరులకు మనం ఇయ్యబోతున్నాం. 10 సంవత్సరాల్లో ఒక్క ఇల్లు కట్టనోడు కూడా ఇలా మాట్లాడుతున్నారు, మేము ఇంకా మొదలు పెట్టలేదని. అప్పుడే మేము మొదలుపెట్టిన 3,500 ఇళ్లను ఈ సంవత్సరం ఇస్తాము, వచ్చే సంవత్సరము ఇంకా పెంచిస్తాము. ఈ 5 సంవత్సరాల్లో నియోజకవర్గంలో ఇల్లు లేని ప్రతి కుటుంబానికి ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని మేము ప్రణాళిక తయారు చేసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా మనం ప్రతి సంవత్సరము మనము 4,000 రూపాయలు చేయాలి, ఇంకా పెంచాలనుకున్నాము, అది కూడా బంగారం పెంచాలనుకున్నాము, అది కూడా పెంచబోతున్నాము. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, రేపు మన బడ్జెట్ రాగానే వాళ్లకు ప్రతి కళ్యాణ లక్ష్మిలో ఒక తులం బంగారం ఇస్తామన్నాము, అది కూడా ఇస్తామనేటువంటి మాట మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఈరోజు మేము చెప్పినటువంటి ఏ మాట కూడా తప్పడానికి మేము ఎక్కడ కూడా ఆలోచించడం లేదు. 7 లక్షల కోట్లు వాళ్ళు చేసిన అప్పును కట్టుకుంటూనే ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు 3,74,00,000 రూపాయలు కేవలం ఈరోజు కళ్యాణ లక్ష్మి మీద ఇస్తున్నాం. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ మీద కూడా దాదాపు 28 కోట్లు ఈరోజు ఇస్తున్నా, 28 లక్షలు ఇస్తున్నా, చాలా మందికి ఇంక ఇచ్చేది ఉంది. వాళ్ళందరినీ కూడా చెక్కులు అతి త్వరలో ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఏ అందరిది కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరిది. ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో మీరందరూ భాగస్వాములు. గతంలో ప్రభుత్వం అంటే ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా నడిచింది తప్ప ప్రజల కోసం ఏనాడు ఎక్కడ కూడా ఆలోచన చేయలేదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఈ రోజు వచ్చేటువంటి పింఛన్ను కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మేమందరము ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు ఏ పింఛన్లు ఇచ్చినామో, ఏ పట్టాలు ఇచ్చినామో, ఏ రేషన్ కార్డులు ఇచ్చినామో అవే ఉన్నాయి తప్ప కొత్తగా ఒక్కటి కూడా ఇవ్వలేదు. ఇప్పుడు అందుకే మీ అందరూ కూడా ఆలోచించండి. మేము రేపు 17 సెప్టెంబర్ తర్వాత గ్రామాల్లో వస్తున్నాం. గ్రామాల్లో ఉన్న ప్రతి వాళ్ళు ఎంతమందికి రేషన్ కార్డులు లేవో, ఎంతమందికి పింఛన్లు లేవో, ఎంతమందికి పట్టాలు లేవో, మీరు గతంలో ఇచ్చుంటే ఒకవేళ ఇవ్వకపోతే తిరిగి మీరు ఇప్పుడు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంది. దాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు ముందుండి గ్రామాలలో మన వాళ్లకు వచ్చేటువంటి ఏదైతే పథకాలు మనం చెప్పినామో ఆ పథకాలను మీరు వాళ్ళ ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం కూడా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అదేవిధంగా మీ యొక్క కుటుంబాలు చల్లగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న మీ అందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇప్పుడే మరి మన ఎంపీ గారి చేతుల మీదుగా ఇప్పిద్దామని చెప్పి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ప్రభుత్వము మనకు ఆసరాగా లేక మనల్ని దోచుకొని వాళ్ళందరూ దాచుకొని మనల్ని ఇబ్బంది పెట్టినారు. మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా కొంచెం వరదలు వచ్చి ముఖ్యమంత్రి గారు సమీక్షలో బిజీ ఉన్నారు, కానీ లేకపోతే ఈ పార్టీకే ఏదైతే రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ ఇంకా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన గైడ్ లైన్స్ వచ్చేటివి సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి మన ఎమ్మెల్యే గారు ఊరు ఊరుకొచ్చి గ్రామ సభలు పెట్టి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తెల్ల రేషన్ కార్డులు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుంది అని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
సిఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేసిన సందర్భంలో దాదాపుగా 4 కోట్ల రూపాయలు ఈరోజు ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని యాచారం, మంచాల, ఇబ్రహీంపట్నం మండల్, ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ, ఆదిబట్ల మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలందరికీ, అదేవిధంగా ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్ ఏదైతే సిఎంఆర్ఎఫ్ ఉందో అది అన్నీ కలిపి ఈరోజు 4 కోట్ల రూపాయల డబ్బును పేదవాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్లకు శ్రీరామ రక్షగా ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని చెప్పి తెలియపరుస్తుంది.